రాష్ట్రం ఏదైనా క్షేత్రం ఏదైనా pawan kalyan కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ క్రేజ్ వేరే అని మాల్లో పరిరుజువైంది. దక్షిణాది రాష్ట్రాల ప్రముఖ పుణ్యక్షేత్రాల పర్యటనల భాగంగా ఇలా పొద్దుగాల కొడుకు అఖిరాన్ తోలుకొని తమిళనాడు రాష్ట్రం స్వామిమలై శ్రీ స్వామినాథ స్వామి క్షేత్రాన్ని దర్శించుకొని షష్ఠ షణ్ముఖ క్షేత్ర యాత్రకు శ్రీకారం చుట్టిండు ఉప ముఖ్యమంత్రి pawan kalyan. మొదలు స్వామికి పూజలు చేసినాక ఆలయ ప్రాంగణంలో కందషష్ఠి కవచ పారాయణంలో పాల్గొన్నాడు. అటెనక ఆలయంలో వెలిసిన ఆది దంపతులు శ్రీ సుందరేశ్వరన్ స్వామి, మీనాక్షి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసిండు. ఇక పూజలు వచ్చినాక బయటకొచ్చుడే లేటు, ఎట్లో రుతుర్రో చూడుర్రి ఆయన ఫ్యాన్స్ అంతా. ఇక సార్ సెల్ ఫోన్ తీసి వాళ్ళ ప్రేమనంతా అందులో రికార్డ్ చేస్తుండేసరికి ఇంకా ఇంకా నోర్లు నొయ్యంగొర్ర పట్టిరాడున్నోళ్ళంతా. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో గిర్ర గిర్ర గిర్కలు కొట్టుడే కాదు, సార్కు కొడుకు అకిరా మీదున్న ప్రేమను చూసి ఇంకింత మురిసిపోవట్టిర్రు. కానీ తండ్రి కొడుకులు ఇట్లా ఒక్కటేసారి నడిచొస్తుంటే చూస్తందుకు రెండు కండ్లు జాల్తలేవులే, ఏమంటారులా?